ఈరోజు నందమూరి తారక రామారావు జయంతి సందర్భంగా ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ స్పీకర్ రఘుకృష్ణరాజు గారు ఉన్నారు, మాట్లాడదాం. సార్ నమస్తే.
నమస్తే. ఏమన్నా అడిగితే చెప్తా.
సార్, నందమూరి తారక రామారావు గారి జయంతి, ఆయనకు ఆయనను మీరు ఏ విధంగా ఫాలో అవుతున్నారు? జయంతి సందర్భంగా ఏం చెప్తారు?
అంటే నాకు నాకు ఊహ తెలిసిన దగ్గర నుంచి ఎన్టీ రామారావు అంటే పిచ్చి అభిమానం. సో నా దృష్టిలో హీరో అంటే రియల్ హీరో అంటే రియల్ హీరోలు చాలామంది ఉంటారు, రియల్ హీరోస్ చాలా రేర్గా ఉంటారు. So real hero N T Rama Rao గారు. ఆయన ఎంటర్ అయిన ఏ ఫీల్డ్ అయినా సరే ఆయనే నెంబర్ వన్. సో ఆయన స్థాపించిన పార్టీలో ఇప్పుడు నేను రాజకీయాల్లో ఉండటం నాకు ఎంతో సంతోషంగా ఉంది. చిన్నప్పటి నుంచి నేను అభిమానించిన నాయకుడి పార్టీలో ఉండటం. సో తెలుగు అంటేనే మరి ఇప్పుడు పర్యాయ పదం తెలుగుకి ఆల్టర్నేటివ్ వర్డ్ ఏంటి అని ఎవరినన్నా అడిగితే ఎన్టీఆర్.
సార్, కడపలో మహానాడు జరుగుతుంది, ఎలా ఉందంటారు?
అద్భుతంగా జరుగుతుంది. కానీ నేను రాజ్యాంగబద్ధ పదవిలో ఉన్నందువల్ల డిప్యూటీ స్పీకర్గా అక్కడికి వెళ్ళలేని పరిస్థితి. మా స్పీకర్ గారు కూడా ఆయన కూడా వెళ్ళలేని పరిస్థితి. అదే ఈరోజు ఆయన కూడా చెప్పారు, మనసు అక్కడ ఉన్నా సరే మరి బాధ్యతల దృష్ట్యా అక్కడికి వెళ్ళలేని పరిస్థితి. నాకు కూడా అదే. కానీ అక్కడ వెళ్ళలేకపోయినా ఈ మహానాడు ఎన్టీ రామారావు పుట్టినరోజు సందర్భంగా వచ్చిన మహానాడు, పార్టీ వ్యవస్థాపక అధ్యక్షుడు, మరి ఆ మహానుభావుడి పుట్టినరోజు నాడు ఆయన్ని ఎక్కడైతే మరి భౌతికంగా మరి ఖననం చేయటం జరిగిందో అక్కడికే వచ్చి ఆయన పుట్టినరోజు నాడు ఆయనకి ప్రత్యక్షంగా ఆయనకి నివాళి అర్పించటం, ఆ బాధ మహానాడులో లేక లేకపోయామే అనే బాధ తీరింది.
సార్, మీరు చిన్నప్పటి నుంచి ఎన్టీఆర్ గారు అభిమాని, మీరు మంచి హైట్ పర్సనాలిటీ, కానీ ఎప్పుడు సినిమాలకు పోదాం అనుకోలేదా?
లేదు లేదు, అలాంటి ఆలోచన.
ఇప్పుడు అన్నగారు అభిమాని కాబట్టి ఇప్పుడు ఆలోచన.
అన్నగారు అభిమానులు కొన్ని కోట్ల మంది ఉంటారు, అందరూ సినిమాల్లోకి వచ్చేస్తారు.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.